తెలుగు సినీ పరిశ్రమలో రీ రిలీజ్ ట్రెండ్ ప్రస్తుతం హాట్ టాపిక్గా గత కొన్ని సంవత్సరాలుగా పాత సినిమాలను మళ్లీ థియేటర్లో విడుదల చేయడం కొత్త విషయం కానప్పటికీ గత 3 సంవత్సరాలుగా ఈ ట్రెండ్ ఊహించని స్థాయిలో పెరిగిపోయింది. ఒకప్పుడు కేవలం ప్రత్యేక సందర్భాల్లో హీరోల పుట్టినరోజులు, సినిమా వార్షికోత్సవాలు మాత్రమే చేసే ఈ రీ రిలీజ్లు ఇప్పుడు కొత్త సినిమాల విడుదల మాదిరిగానే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీనిలో భాగంగానే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఖలేజా సినిమాను అభిమానులు రీ రిలీజ్ చేశారు. దివంగత సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా ఈ సినిమాను 4K వెర్షన్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. వాస్తవానికి 2010లో విడుదలైన ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ పెద్ద పెద్దగా ఆడకపోయినా ఆ తర్వాత టీవీ, ఓటీటీలలో బాగా ఆదరణ పొంది కల్ట్ క్లాసిక్గా నిలిచింది. మహేష్ బాబు కామెడీ టైమింగ్, త్రివిక్రమ్ దర్శకత్వం ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ రీ రిలీజ్కు భారీ స్పందన లభించింది. అడ్వాన్స్ బుకింగ్స్లో ఇప్పటికీ రికార్డులు సృష్టిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో రీ రిలీజ్ అయిన సినిమాల్లో అత్యధిక గ్రాస్ వసూలు సాధించిన కొత్త రికార్డును నెలకొల్పింది. బుక్ my షోలో కూడా టికెట్లు వేగంగా అమ్ముడయ్యాయి. ఇక కలెక్షన్లో కూడా ఈ సినిమా సత్తా చాటింది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ వసూలు రూపాయలు 8.26 కోట్లు. ఇది రీ రిలీజ్లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించినట్లు తెలుస్తుంది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం మొదటి రోజు వరల్డ్ వైడ్గా రూపాయలు 6.75 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. భారతదేశంలో మొదటి రోజు గ్రాస్ వసూలు రూపాయలు 5.75 కోట్ల నుండి రూపాయలు 6.5 కోట్ల వరకు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఓవర్సీస్లో మొదటి రోజు కలెక్షన్లు దాదాపు రూపాయలు 1 కోటి రాబట్టినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా రికార్డు సృష్టించింది. ఈ భారతదేశంలో ఓపెనింగ్ డే కోసం 3 కోట్ల కంటే ఎక్కువ అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. ఇది రీ రిలీజ్లో ఒక రికార్డు. ఖలేజా రీ రిలీజ్ ద్వారా మహేష్ బాబు స్వంత చిత్రం మురారి రికార్డును అధిగమించి రీ రిలీజ్ అయిన చిత్రాలలో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా నిలిచింది. పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్, విజయ్ గిల్లీ తర్వాత రీ రిలీజ్లో ప్రపంచవ్యాప్తంగా మూడవ అతిపెద్ద ఓపెనింగ్ సాధించిన చిత్రంగా ఖలేజా నిలిచింది. ఖలేజా రీ రిలీజ్ విజయంతో గత కొత్త సినిమాల ఓపెనింగ్స్పై కూడా.